తెలంగాణ సర్కార్ ఒక రకంగా ఆడపిల్లలకు గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ఇప్పటికే మహిళలకు ఉచిత ప్రయాణం అందిస్తోంది కాంగ్రెస్ సర్కార్. అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినటువంటిది ఏదైనా గ్యారంటీ ఉందంటే అది మహిళలకు సంబంధించి బస్సులలో ఉచిత ప్రయాణం. ఇప్పటికే 10 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు అన్నటువంటి మాట కూడా సజ్జనార్ చెప్పినటువంటి సిట్యుయేషన్. 6 గ్యారంటీలో ఒకటేమో బస్సులో ఉచిత ప్రయాణం మహిళలకు, అండ్ then ఆరోగ్యశ్రీలో 10 లక్షలు బీమా కల్పించింది. ఆ తర్వాత నెక్స్ట్ ఈ రోజు ఆడపిల్లలకు ఒక రకంగా గుడ్ న్యూస్ అందించింది కాంగ్రెస్ సర్కార్. ఎందుకంటే త్వరలో స్కూటీస్ కూడా ఇస్తామని ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఎన్నికల నేపథ్యంలో యాక్చువల్లీ యువ ఓటర్స్ ఎవరైతే కొత్తగా ఓట్లు నమోదు చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆకర్షించడానికని కాంగ్రెస్ సర్కార్ యువ ఓటర్ల కోసం ఈ స్కీమ్ అయితే తమ మేనిఫెస్టోలో కూడా పెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వస్తే చదువుకునే యువతులకు 6 నెలల లోపే స్కూటీస్ అందిస్తామని కూడా ఆనాడు ప్రామిస్ చేసింది. సో 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామన్న ప్రామిస్ నేపథ్యంలో 2 ఆల్రెడీ అమలు చేసేసింది. Then యువతులకు 6 నెలల లోపు స్కూటీస్ అందిస్తామని ఏదైతే కాంగ్రెస్ సర్కార్ ప్రామిస్ చేసిందో ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే తెలంగాణ ప్రభుత్వం యువతులకు స్కూటీస్ అందించే పనిలో ఉన్నట్టు మనకు అందుతున్నటువంటి సమాచారం. సో త్వరలోనే ఫ్రీగా ఎలక్ట్రికల్ స్కూటీస్ అందించబోతున్నట్టు సమాచారం. సో ఈ నేపథ్యంలోనే చాలా మందికి ఈ పథకం ఎలా అప్లై చేసుకోవాలి, మరి దీనిపైన ఎట్లాంటి క్లారిటీ లేదు కాబట్టి సో ఎవరు అర్హులు దీనికి, వారి కోసం ఏ ఏ డాక్యుమెంట్స్ ప్రభుత్వం సేకరించబోతోంది అనేది చెప్పే ప్రయత్నం చేయబోతున్నాం. ఈ పథకానికి 18 సంవత్సరాలు నిండిన యువతులందరూ కూడా అర్హులే అట. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. మన అందరికీ తెలుసు ఆధార్ కార్డ్ ఇప్పుడు అందరికీ మ్యాండేటరీ. సో ప్రతి మనిషికి ఆధార్ కార్డ్ మస్ట్ కాబట్టి ఫస్ట్ ప్రయారిటీలో ఉంది ఆధార్ కార్డ్. Then next వచ్చేసి పాన్ కార్డ్ మస్ట్ అన్నటువంటి మాట చెప్తున్నారు. పాన్ కార్డ్ కూడా ఉండాల్సిందే. 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలు ఒకవేళ ఈ పథకానికి అర్హురాలు కావాలి అనుకుంటే మాత్రం then next వచ్చేసి పాన్ కార్డ్ మస్ట్ అన్నటువంటి మాట చెప్తోంది. Then passport size photos, ఇది అన్ని అప్లికేషన్స్కి మనకందరికీ తెలుసు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మస్ట్గా ఉంటుంది. So passport size photo must. Then residence proof, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ నివాసం ఎక్కడ అనేటువంటిది ఖచ్చితంగా ఒక ప్రూఫ్. అంటే మేబీ గ్యాస్ సిలిండర్ కావచ్చు, లేదంటే ఆధార్లో అడ్రస్ ఉంటుంది అది కావచ్చు. ఇదన్నీ కూడా రెసిడెన్స్ ప్రూఫ్ కింద ఏదైతే చూపించాలో అది ఖచ్చితంగా పెట్టాల్సిందే. Then next వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్. సో మీ ఫాదర్ అండ్ మదర్కి ఎట్లాంటి ఇన్కమ్ ఉంది, ఇన్కమ్ సోర్స్ ఏంటి అనేది ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అన్నటువంటి మాట చెప్తున్నారు. Then క్యాస్ట్ సర్టిఫికేట్, మీరు ఏ క్యాస్ట్కి బిలాంగ్ చేస్తారు అనేది ఇది కూడా మస్ట్ అన్నటువంటి మాట చెప్తున్నారు. సో then ఆ తర్వాత వచ్చేది date of birth certificate. So మీరు అర్హురాలు కావాలంటే 18 సంవత్సరాలు నిండి ఉండాలి ఏ ఆడపిల్లకైనా. కాబట్టి 18+ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పథకానికి అర్హులు కాబోతున్నారు. అంటే ఫ్రీ స్కూటీ ఎవరికైతే కావాలో ఎలక్ట్రికల్ స్కూటీ ఆడపిల్లలందరూ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో అది కూడా మస్ట్ అప్లికేషన్స్లో ఉండాల్సిందే. సో ఇవన్నీ కూడా అంటే నేను ఇప్పుడు చెప్పినటువంటి అప్లికేషన్స్ కోసం డాక్యుమెంట్స్ కావాల్సినవి మొత్తం 7. మరొకసారి రిపీట్ చేసే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా. ఫస్ట్ ఏమో ఆధార్ కార్డ్, then వచ్చి PAN card, then passport size photo, then residence proof, income tax certificate, caste certificate, then date of birth certificate. ఇవన్నీ కూడా 7 డాక్యుమెంట్స్ ఉండాల్సిందే. Then application ఎలా ఫిల్ చేయాలి? ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ఏదైతే ఉంటుందో మనందరికీ తెలుసు, telangana.gov.in. ఇది కంపల్సరీగా ఏ పథకానికైనా ఇది మాత్రం మస్ట్గా ఈ వెబ్సైట్లో ఇందులోనే మనం అప్లై చేయాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే telangana.gov.in, telangana.gov.in. దీంట్లోకి ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలి. Then home పేజ్లో త్వరలోనే ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అందుబాటులో ఉంచబోతున్నారు. అప్పుడు స్కూటీ స్కీమ్ అప్లై విధానం క్లిక్ చేయగానే దరఖాస్తు ఫామ్ మనకు ఓపెన్ అవుతుంది. అందులో మన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి అడ్రస్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ కావాల్సిన డాక్యుమెంట్స్, ఈ 7 డాక్యుమెంట్స్ ఏవైతే నేను ఇప్పుడు చెప్పానో అవన్నీ కూడా డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Then process మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత సబ్మిషన్ నొక్కేసి అప్లై చేసేయాలి. ఆ తర్వాత ప్రభుత్వం వాటిని పూర్తిగా పరిశీలిస్తుంది. అంటే మీరు పొందుపరిచినటువంటి డాక్యుమెంట్స్ సక్రమంగా ఉన్నాయా లేదా, వాళ్ళు కోరుతున్న విధానంలో ఉన్నాయా లేవా. ఈ 7 డాక్యుమెంట్స్లో ఇప్పుడు ఈ పథకానికి అర్హురాలు కావాలంటే అందులో పూర్తిగా మీరు పొందుపరిచినటువంటి డాక్యుమెంట్స్ జెన్యునా కాదా, మీరు అర్హులా కాదా, ఇవన్నీ కూడా చెక్ చేయబోతున్నారు. అర్హతలు పత్రాలను పరిశీలించి ఆ తర్వాత అన్నీ సరిగ్గానే ఉన్నాయని తేలితే ఎవరికైతే ఆడపిల్లలకి ఈ స్కూటీ వర్తిస్తుందో వాళ్ళందరూ కూడా అర్హులు కాబోతున్నారు. ఆ తర్వాత స్కూటీని వాళ్లకు అందించబోతున్నారు. కానీ డెడ్ లైన్ పెట్టుకుంది 6 నెలల లోపే అని. సో కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఆల్రెడీ 50 డేస్ అయిపోయింది కాబట్టి మరి ఎన్నికల కోడ్ అంటే పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాబోతుంది, దానికంటే ముందే అప్లికేషన్ ఫామ్స్ తీసుకోబోతున్నారు అన్నటువంటి మాట వినిపిస్తోంది. సో మేబీ ఫిబ్రవరి 1st వీక్లోనే ఈ అప్లికేషన్కి సంబంధించి పూర్తిగా అందుబాటులో ఉండబోతోంది. అప్పుడు అర్హులైన ఆడపిల్లలందరూ కూడా ఇందులో అప్లై చేసుకోవచ్చు అన్న ఇన్ఫర్మేషన్ మాత్రం అందుతోంది. సో అర్హులైన ఆడపిల్లలందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీగా పెట్టుకుంటే వన్స్ వెబ్సైట్ ఓపెన్ కాగానే ఈ పథకం ప్రవేశపెట్టబోతున్నాం అని తెలియగానే ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఆ తర్వాత స్క్రూటినీ జరుగుతుంది. అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ స్కూటీని ప్రభుత్వం అందించబోతోంది. సో ఇది కూడా మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేసింది కాబట్టి అందులో భాగంగానే ఇంప్లిమెంట్ చేయడానికి పూర్తిగా కసరత్తు చేస్తున్నట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతోంది.